అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. అలాగే దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా అమ్మ ఆరాధన భక్తి ప్రపత్తులతో ప్రేమతో చేసుకుంటున్నారు అని ఆశిస్తూ, ఇక్కడైతే అమ్మవారి ఉద్వాసనకు సంబంధించినటువంటి వీడియో. దానికంటే ముందు ఇంకా మనకి navaratri చాలా రోజులు ఉన్నాయి, దానికి ముందరే ఈ వీడియో పెడుతున్నాను కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా మరొక స్పెషల్ వంటకాన్ని నోటికి రుచిగా అమ్మకి నివేదించి మనం తినేలాగా, ఒక్క పూటైనా కూడా ప్రశాంతంగా శక్తిని పుంజుకునేలాగా, అమ్మ మీద భక్తి శ్రద్ధలతో పూజ చేసుకునేలాగా, శరీరం పుంజుకునేలాగా పోషకాలతో కూడుకున్నటువంటి ఉల్లి వెల్లుల్లి లేనటువంటి ఒక వంటకాన్ని మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అండ్ నేను ఇంతకుముందు చూపించిన వాటిలో ఎంతమంది ట్రై చేశారు అనేది కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేనేం అంత పెద్ద బాగా వంటలు చేయనండి, బట్ ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎక్కువగా గడుపుతూ ఉంటాను కాబట్టి నాకు తెలిసిన కొన్ని మాత్రం షేర్ చేసుకుంటున్నా. ఇదేంటంటే రాయలసీమ వైపు పులగోరు అని చెప్పి పిలుస్తారు. జనరల్లీ ఇది ఒక పికెల్ లాగా తీసుకోవచ్చు అనమాట. కాస్త మామిడికాయ సీజన్ అయితే మామిడికాయ అందుబాటులో ఉంటే మామిడికాయ కలపచ్చు, లేదు అంటే చింతపండు యాడ్ చేయొచ్చు పులుపు కోసం. వంకాయ కానీ చిక్కుడుకాయ కానీ, అంటే గోరు చిక్కుడు, టమాటో, ఆనియన్ తినేటప్పుడైతే ఆనియన్ కలుపుకుంటే ఇంకా రుచి పెరుగుతుందనమాట. ఇప్పుడు మనం ఆనియన్ వేసుకోము కాబట్టి సో అందుబాటులో ఉన్నటువంటి కూరగాయలన్నీ కూడా రెండు రెండు చొప్పున వేసుకోవచ్చండి. చక్కగా వేసుకొని ఇంట్లో ఉండేటువంటి మనుషుల సంఖ్యను బట్టి అనమాట. అన్నీ కలిపి కాస్త నీళ్లు వేసి పసుపు ఉప్పు వేసుకొని మీరు పొయ్యి మీద పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి తీసి చక్కగా పోపు పెట్టుకున్నారనుకోండి, వెల్లుల్లి లేకుండా జస్ట్ కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ వేసుకొని కనుక పోపు పెట్టుకున్నారు అంటే అసలు నోటికి అమృతంలాగా ఉంటుందన్నమాట. అండ్ ఇన్ని రకాల కూరగాయలు మనకు అందుబాటులో, ఒక్కోసారి మనకి కూరగాయలు కొన్ని ఇంట్లో ఉండిపోతూ ఉంటాయి కూడా, వాటన్నిటినీ కలిపి కూడా ఇలా చేసుకోవచ్చు. బట్ వంకాయ మస్ట్గా చేరిస్తే రుచి పెరుగుతుందండి, మర్చిపోవద్దు. టొమాటో అండ్ వంకాయ మస్ట్. ఇంకా వెజిటేబుల్స్ ఆప్షన్ అనేది మన ఇష్టం అనమాట. అందులో దుంపజాతి వేసుకున్నాం అంటే కాస్త తీపి ఉంటుంది, తీపి ఇష్టపడని వాళ్ళు దాన్ని అవాయిడ్ చేసి మిగతా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అనమాట. నేను ఏమేం వేసానో మీకు చూపించాను కదా. సో అలా పోపు పెట్టుకుంటే ఏదో ఒక వంటకం తయారైపోతుంది. ఎప్పుడైనా ఉపవాసాలు ఉన్నప్పుడు ఒక్క పూటే తినాల్సి వచ్చినప్పుడు ఇలాంటి పోషకాలతో కూడుకున్నది ప్రిఫర్ చేయండి. అండ్ ఆ తర్వాత మరొకటి సింపుల్గా అయిపోయే పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి వెల్లుల్లి లేకుండా ఆనియన్ లేకుండా మరొక ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నాను. టమాటోలు మీ ఇంట్లో ఉండేటువంటి సంఖ్యను బట్టి క్వాంటిటీని బట్టి చక్కగా ఒక మూడో నాలుగో ఎర్రగా ఉండేవి తీసుకోండి. సో బాగా పండినటువంటివి తీసుకుంటే ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. సో ఇలా శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫస్ట్ వేయించేసుకోండి. ఆ తర్వాత అదే పెనంలో టమాటాలు వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి, మరీ టూ మచ్గా మగ్గకూడదనమాట, నార్మల్గా అవి మ్యాష్ అయిపోయేలాగా లైట్గా మగ్గాలన్నమాట. అలా పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టి కాసేపు వదిలేసామంటే ఇవి మగ్గుతాయన్నమాట. ఆ తర్వాత మిక్సీ జార్లో ఫస్ట్ మనం ఏవైతే వేయించుకున్నామో వాటన్నిటిని పొడి కొట్టేసుకొని ఆ తర్వాత టమాటోలు కూడా వేసేస్తే కాస్త ఉప్పు వేసాము అంటే కనుక ఇంకెలాంటి పోపు కూడా అవసరం లేదండి, కమ్మగా ఉంటుందన్నమాట నోటికి. అంటే దీనికి కాంబినేషన్ అయితే మీకు ఇక్కడ చూపించేది చప్పిడి పప్పు అని చాలామంది అంటారు, మేమైతే ముద్దపప్పు అని చెప్పి పిలుస్తాం అనమాట. ఇందులో కందిపప్పుతో పాటు కొంచెం ఒక పిడికెడు పెసరగింజలు కూడా, పెసరపప్పు కూడా పొట్టుది కావచ్చు ప్లెయిన్ది కావచ్చు వేసుకుంటే శరీరంకి పుష్టి అనమాట. ఉపవాసం సమయంలో ఇటువంటి ఆహారం ఒక్కసారైనా తింటే గనక చక్కగా మన మైండ్ అనేది బాగా వర్క్ చేస్తుందండి. సో మనకి శరీరంకి బాగా ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. సో చప్పిడి పప్పుకి గనక మీరు టమాటోలు ఇలా మగ్గిన తర్వాత నేను అనుకున్నాం కదా, ముందు వేయించి పెట్టుకున్న ఫస్ట్ పొడి కొట్టేసుకుని అందులో టమాటోలు వేసేసి అది కూడా పిక్కలుగా చేసేసి ముద్దపప్పు పచ్చడి ఒక కాంబినేషన్, ఇందాక చూపించినటువంటి పులగూర అన్నాను కదా అది ఒక్క కాంబినేషన్. దానికి మళ్ళీ మనం ఏదన్నా ఫ్రై కావాలంటే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పుడైనా హ్యాపీగా ఉపవాసాలు ఉన్నప్పుడు ఇలాంటి దీక్షలు అవి తీసుకున్నప్పుడు నోటికి కాస్త రుచిగా వెళ్ళడానికి ఒకేసారి పచ్చడి చేసుకున్నామంటే రాత్రి టిఫిన్ లాగా తిన్నా కూడా మనకు ఉపయోగపడుతుంది. సో ఇలా అమ్మవారికి నివేదించి తీసుకుంటే కనుక బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్పాను కదా, కొన్ని రోజుల ముందు నుంచే షూట్ చేసి పెట్టాను అని చెప్పేసి. సో అలా మీకు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుందన్నమాట. అండ్ navaratri ఎలా సాగుతున్నాయి తప్పకుండా కింద అయితే కామెంట్ చేయండి. ఎవరెవరు తొమ్మిది రోజుల దీక్ష కింద చేస్తూ ఉన్నారు, ఎవరెవరు కుదిరిన కుదిరినంతలో పంచరాత్రి దీక్ష కింద త్రిరాత్రి వ్రతం కింద చేసుకుంటున్నారో తప్పకుండా నాతో పంచుకుంటారు కదా. ఇక Vudwasana మనకి ఈసారి పదకొండు రోజుల పాటు ఈ రెండు వేల ఇరవై ఐదులో దేవీ శరన్నవరాత్రులు వచ్చాయండి. అక్టోబర్ రెండవ తారీఖున దశమితో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం రోజున సాయంత్రము సెమీ వృక్ష పూజ చేసుకున్న తర్వాత టెంపుల్స్ దగ్గరికి వెళ్ళే వాళ్ళైతే టెంపుల్, ఇంట్లో చేసుకున్న వాళ్ళైతే ఇంట్లో చేసుకున్న వాళ్ళు, మన ఛానల్లో సెమీ వృక్ష పూజ వీడియో కూడా ఉందండి, ఫస్ట్ కామెంట్లో పెడుతున్నాను చూడండి. జస్ట్ గార్డెన్ దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళారు అంటే బయట నర్సరీలు ఉంటాయి కదా, అక్కడ ఒక చిన్న కొమ్మ కానీ చిన్న మొక్క కానీ అమ్ముతారు. చక్కగా తెచ్చి పెట్టుకొని సెమీ పూజ చేసిన తర్వాత రాత్రి నిద్రపోయే ముందర ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత జస్ట్ మీరు కలశాన్ని కదిపేసి అమ్మకు Vudwasana చెప్పేయచ్చండి, హారతి ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పీఠం అంతా కూడా తీసేసుకోవచ్చు అనమాట. సో ఈసారి పదకొండు రోజులు వచ్చింది కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ లేదు. విజయదశమి రోజు రాత్రే మనం Vudwasana చెప్పేయచ్చు అనమాట. మనం ఎన్నిసార్లు ఎన్ని వ్రతాలు పూజల్లో మాట్లాడుకుంటున్నా, ఎన్నేళ్లుగా అందించుకుంటూ ఉన్నా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు, కొత్తగా ప్రారంభించిన వాళ్ళు ఉంటారు కాబట్టి Vudwasana చెప్పేటువంటి విధానం ఎలా ఉండాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. మీరు పటంగా పెట్టుకున్న, ప్రత్యేక పీఠంగా పెట్టుకున్న, కలశంగా పెట్టుకున్న మూడు సార్లు కదపండి. విగ్రహంగా పెట్టుకున్న, పటంగా పెట్టుకున్న జస్ట్ మూడు సార్లు కదపండి. ఫస్ట్ అయితే హారతి ఇవ్వండి, తర్వాత కదపండి. ఇంకా ఆ తర్వాత కలశం పెట్టుకున్న వాళ్ళైతే పైన రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ పెట్టుంటే, ఇలాగ పీచు కొబ్బరికాయ పెట్టుంటే ఆ జాకెట్ పీస్లోనే ఆ పసుపు కొమ్మ అయినా, పసుపు కొమ్మ పెట్టకపోతే జస్ట్ కొబ్బరికాయ అయినా చుట్టేసి ఇంటి లోపల కానీ బయట కానీ కట్టుకోండి. చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ. ఒకవేళ కలశాన్ని కనుక బియ్యంతో కానీ లేదా వరుణ కలశంగా పెట్టుకొని ఉంటే, ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పానండి, సో మీరు ఆ జలాన్ని తులసి కోట తప్ప తొక్కనటువంటి మొక్కల్లో వేసేయండి. ఫస్ట్ అయితే మాత్రం స్నానంకి ఇంట్లో వాళ్ళందరి కోసం చిన్న గ్లాస్లోకి తీసి పెట్టుకొని అందరూ స్నానం చేసేటప్పుడు ఒక్కొక్క డ్రాప్ లాగా వేసుకోండి. ఇల్లంతా ఆ ఆకులతో చల్లండి. ఫస్ట్ ఇల్లంతా బాగా నీట్గా ప్రోక్షణ అయిపోతుంది. ఆ తర్వాత తీసుకువెళ్ళి తొక్కని మొక్కలు కానీ లేదంటే చెట్ల పొదల్లో కానీ వేసేయండి. పసుపు గణపతిని పెట్టుకుంటే కూడా ఆ నీళ్లల్లో కలిపేసి మీరు వేసేయచ్చండి. లేదు అంటే తొక్కనటువంటి మొక్కల దగ్గర పసుపు గణపతిని డైల్యూట్ చేసి వాటర్లో వేసేయచ్చు అనమాట. ఇంకా పటాన్నైతే మీకు పూజా మందిరంలో ప్లేస్ ఉంటే కనుక మీరు చక్కగా పటాన్ని పెట్టుకొని కొనసాగించవచ్చు, లేదా దాచుకొని నెక్స్ట్ ఇయర్ navaratri లకు చక్కగా వాడుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా కొబ్బరి బోండం రూపంలో పెట్టుకొని ఉంటే గనక చక్కగా కొట్టుకొని నీళ్లు తాగొచ్చండి, నీళ్లు ఉంటే గనక. లేకపోతే ఎక్కడైనా తొక్కనటువంటి చోట వేయచ్చు. ఇంకా నార్మల్ కొబ్బరికాయ పెట్టామండి మేము కలశం మీద అనుకునే వాళ్ళు నాన్ వెజ్ లేనటువంటి వంటకాల్లో చక్కగా ఉపయోగించేసుకోవచ్చు, లేదా ఒక తీపి పదార్థం చేసుకొని తినచ్చు. ఇంట్లో అయితే చక్కగా ఉపయోగించేసుకోవచ్చు అండి. బ్లౌజ్ పీస్ వేరే కలర్ పెట్టుకున్నాము అనుకున్నా ఎవరికైనా ఇవ్వచ్చు, మీరే కుట్టించుకుంటే ఇంకా మంచిది. ఆ పాసిబిలిటీ లేకపోతే పీఠం కింద క్లాత్ కింద నెక్స్ట్ పూజల్లో కూడా వాడుకోవచ్చు. ఇంకా పీఠం కింద బియ్యం వేసిన వాళ్ళు ఉంటే దగ్గరలో ఉండేటువంటి టెంపుల్కి వెళ్ళి మీరు ఈ పూజ వ్రతం సంబంధించినటువంటి ఫలితం అంతా దక్కాలంటే లేని వాళ్ళకైనా లేదా ఒక బ్రాహ్మణుడికైనా ఒక పూట భోజనానికి సరిపడా స్వయం పాకం కానీ లేదా ఒక తాంబూలంలో ఒక పూట భోజనానికి సరిపడా డబ్బులు కానీ పెట్టేసి ఈ బియ్యాన్ని కూడా కలిపేసి చక్కగా వారికి ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటే అక్కడితో వ్రత దీక్ష కావచ్చు, వ్రత ఫలితాన్ని కావచ్చు మనం చక్కగా అందుకోవచ్చు అనమాట. ఇంకా పూజలో చాలామంది అమ్మవారికి ఇష్టమైనటువంటి కొన్ని ద్రవ్యాలు కానీ కుంకుమార్చన కానీ పసుపుతో కానీ చేసుకొని ఉంటారు కదా. కుంకుమ కూడా ఒక పక్కన ఎక్కువ మొత్తంలో అయిపోయి ఉంటే మాత్రం నలుగురికి పంచిపెట్టండి, చాలా మంచిది. రోజు మనం కాస్త నుదుటన పెట్టుకున్న, ఇంట్లో వాళ్ళు పని మీద ఇంపార్టెంట్ పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఇంటి యజమానికి పెట్టినా లేదా ఎవరికైనా ఇచ్చినా కూడా చాలా మంచిదనమాట. అలాగే పసుపు ఎక్కువ మొత్తంలో ఉంది అని అనుకుంటే మీరు చక్కగా గడపకి రాసుకోవచ్చండి, ముఖానికి రాసుకోవచ్చు, కాళ్లకు మాత్రం రాసుకోకూడదు, తులసమ్మకు మాత్రం రాయకూడదు. లేదా తీసుకువెళ్ళి డైల్యూట్ చేసేసి తొక్కనటువంటి మొక్కల్లో కానీ నీటిలో దగ్గరలో కానీ కలపచ్చు. అండ్ ఇక్కడ ఉపయోగించిన నిర్మాల్యం పువ్వులు ఇవన్నీ తొమ్మిది రోజుల పాటు దాచుకున్నాము అనుకుంటే దగ్గరలో పారేటువంటి నీరు పవిత్రంగా ఉన్నది ఏదైనా చూసి అందులో కలిపేసి రండి, ప్లాస్టిక్ లాంటివి లేకుండా. ఇది Vudwasana చెప్పేటువంటి విధానం. రెండవ తారీఖు సాయంత్రం చెప్పేసుకోవచ్చు. నమస్తే అండి.